గురజాల నియోజకవర్గంలో డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతి సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలో కళ్యాణ మండపంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కాసు మహేష్ రెడ్డి మహాభారతంలో కౌరవులు ఎలా కౌరవులు యుద్ధంలో ఏ విధంగా ఓడిపోయారో కాసు మహేష్ రెడ్డి సంస్కృతంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు వివరించారు. ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని అందరం తలవంచక తప్పదని కాసు మహేష్ రెడ్డి కార్యకర్తల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా రాజనీతి చెప్పేవాడు లేడని. ధర్మరాజును చూసిన వెంటనే భీష్మాచార్యుడు అంటాడు, బా ఏం గెలిచారా నల్లా, రాజట ధర్మజుండు, సురరాజు సుతుండట ధన్వి, క్షాత్రోద్వేజకమైన గాండీవము విల్లు అట సారథి, సర్వయోగ సంయోజకుడైన చక్రి ఉగ్రధరారుండు భీముడై యాజకి తోడు వచ్చినట ఈ పాండవులకు ఆపద కలుగుట ఏం చిత్రం. ఊహించండి, యావత్ భరతఖండానికి రారాజు ధర్మరాజు. పోనీలే ధర్మరాజు దేవుందిలే, కొట్టేద్దాం అనుకున్నావా, పక్కన అర్జునుడు. ఏముందిలే అర్జునుడు అంటే గాండీవం ధరించిన వ్యక్తి. ఇంతేనా అంటే శ్రీకృష్ణుడు రథసారథి. ఇంతేనా అంటే మళ్ళీ గదాధరుండు భీముడు తోడు. కానీ ఇంతమంది ఉన్నా ఆ ముందు రోజే అశ్వత్థామ వచ్చి ఉప పాండవుల్ని చంపుతాడు. అంత గొప్ప పాండవులకే ఆపదొస్తే మనం ఎంత సోదరులారా ఆలోచించండి. మరి ఇన్ని పథకాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడంటే కాలం కష్టం, కాలం ఇతరుతిక్రమ అన్న.